హలో అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో మీడియా నిద్రపోతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, సామాన్యుడిని ఎవరిని అడిగినా కూడా ఇదే మాట చెప్తారు. అది శాటిలైట్ ఛానల్సా, లేకపోతే సోషల్ మీడియానా, యూట్యూబ్ ఛానల్సా, పత్రికల ఏవైనా సరే నిద్రపోతూనే ఉన్నాయి. లేదంటే మెలకువగా ఉన్నటువంటి పత్రికలు ఏమన్నా ఉన్నాయంటే, మెలకువగా ఉన్నటువంటి T V channels, electronic media, print media ఏదన్నా ఉంది అంటే అది ఒక పార్టీకి కొమ్ము కాసే పరిస్థితి ఉంది. Ysrcp కి కొన్ని పత్రికలు, తెలుగుదేశం పార్టీకి కొన్ని పత్రికలు, ఇక Janasena కూడా సపరేట్గా కొంత ఫేవరెట్ బ్యాచ్ ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఇక Bjp అంటే కేంద్రంలో Bjp కి ఒకటి. అట్లాగా ఎవరి పార్టీలకు సంబంధించి వాళ్ళు క్రియేట్ చేసుకుంటున్నారు ఛానల్స్ను కానీ, సోషల్ మీడియాస్ని కానీ, యువకులను కానీ. సో ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. కానీ ఒక అన్యాయం జరిగినప్పుడు ఒక మానవీయ మానవీయత కనబరిచేటువంటి పరిస్థితులు, జరుగుతున్నటువంటి దారుణాల మీద ప్రశ్నించేటువంటి పరిస్థితి అధికారంలో ఉన్న ప్రభుత్వం కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకత్వం కానీ ప్రశ్నించే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. ఇక మీడియా విషయానికి మనం క్షుణ్ణంగా ఆలోచిస్తే పెద్ద పెద్ద ఛానల్స్, పెద్ద పెద్ద నెట్వర్క్లు ఉన్నటువంటి శాటిలైట్ ఛానల్స్ ఇవి కానీ, పెద్ద పెద్ద జాతీయ స్థాయిలో సర్క్యులేట్ చేయబడేటువంటి పత్రికలు కానీ ఒక కాన్సెప్ట్ మీద జరుగుతున్నటువంటి అన్యాయం మీద చిన్న విషయం కూడా రాయట్లేదు. ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేనటువంటి అంశాల మీద వాళ్ళ రేటింగ్ కోసం చేస్తూ ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇద్దరే ఇద్దరు అన్యాయాన్ని, అక్రమాలని ప్రశ్నిస్తున్నటువంటి వ్యక్తులు. రాజకీయంగా కొంతమందిని ఓ వ్యక్తి ప్రశ్నిస్తుంటే, మానవీయ కోణంలో జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల మరో వ్యక్తి ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్లే మొదటగా Prasna అనే ఛానల్ నుంచి రావణ్ అనే ఛానల్ మనందరం కూడా చూసి ఉంటాం. సో తను జరుగుతున్నటువంటి రాజకీయంగా ప్రజలకు చెందాల్సినటువంటి న్యాయం ఏదైతే ఉందో దాన్ని జరగనీయకుండా పాలకులు వారి ఇష్టానుసారంగా నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో వారిని నిలబెట్టి నిగ్గు తేల్చి నడి రోడ్డు మీద షర్టు పట్టుకొని లాగే విధంగా మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలోకి రావాలి, ప్రజాస్వామ్యాన్ని వదిలి బయటికి వెళ్ళకూడదు, ప్రజలకి ఏమైతే చెయ్యాలో, ప్రజలు మిమ్మల్ని ఎలా ఎన్నుకున్నారో మీరు ప్రజా సర్వెంట్స్, పబ్లిక్ సర్వెంట్స్, మీరు ఆ విధంగా చెయ్యాలి అంటూ ప్రశ్నిస్తూ ప్రతిరోజు మన ముందు కనిపిస్తున్నటువంటి వ్యక్తి రావణ్ Prasna ఛానల్. ఇక మానవీయ కోణాలని, అంటే జరుగుతున్నటువంటి అన్యాయాలని, అక్రమాలని ప్రశ్నిస్తూ ఇరు రాష్ట్రాల్లో కూడా అందరికీ వినసొంపుగా ఉండేటువంటి వార్తతోటి ఎలాంటి వార్తనైనా కూడా సునాయాసంగా ప్రతి ఒక్కరికి చేరవేసేటువంటి పరిస్థితుల్లో వార్తని అంత అద్భుతంగా చిత్రీకరించి ప్రజలకు చేరువ చేసేటువంటి వ్యక్తి మరో వ్యక్తి Thulasi Chandu గారు. సో ఈమె కూడా తెలుగు రెండు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాజకీయంగా, సామాజిక పరంగా కూడా ఆమె ఆమె వార్తల్ని ప్రచురిస్తూ ఉంది. సో ఆమె ప్రశ్నించే తీరును కూడా చాలా అద్భుతంగా ఉందంటూ నెటిజన్స్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. చాలా తక్కువ సమయాల్లో ఈ రెండు ఛానల్స్, Thulasi Chandu అదేవిధంగా Prasna, ఈ రెండు ఛానల్స్ చాలా తక్కువ కాలంలో మంచి స్థాయికి వెళ్ళినటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి, ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా. సో ఇప్పుడు వీళ్ళిద్దరి మీద కూడా ఇరు పార్టీల నుంచి కూడా ఒత్తిళ్ళు ఉన్నాయి, Bjp నుంచి కూడా ఒత్తిళ్ళు ఉన్నాయి. వీరిని ఇబ్బంది పెడతామంటూ కామెంట్స్ ద్వారా కావచ్చు, వాళ్ళు దొరికితే కొట్టాలని కావచ్చు, రకరకాల ప్రయత్నాలు అయితే వీరి మీద దాడులు చేయడానికి, మతం ముసుగులు మతం ముసుగులో దాడులు చేయడానికి చాలామంది రెడీగా ఉన్నారు. సో ఇలాంటి వారందరిని కూడా మనం అరికట్టడానికి జర్నలిజం అనే ఒక అంశంతో ఇలాంటి ప్రశ్నించేటువంటి వ్యక్తులు బయటకు వచ్చినప్పుడు వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత సామాన్యులుగా, సగటు మనుషులుగా మనందరి మీద ఉంది. సో అలాంటి వారిని ప్రొటెక్ట్ చేద్దాం. వారికి ఉన్నటువంటి బాధను ఏదైనా కూడా మనందరం షేర్ చేసుకుందాం. వారికి సపోర్ట్గా ఉండి వారు ఇంకా భవిష్యత్తులో మంచి వార్తలు కూడా మనందరికి అందించే విధంగా, నిజాలను నిగ్గు తేల్చి ప్రజల ముందుకు తీసుకొచ్చే విధంగా వారు ఉండాలని, వారికి ఎటువంటి పార్టీల నుంచి కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, వారికి ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా తెలంగాణ, ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా వారిని చూసుకోవాల్సిన బాధ్యతలు అయితే మనందరిపైన ఉన్నాయి. సో ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరు కూడా ట్రోల్, ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసి వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా జరుగుతున్నటువంటి అన్యాయాలను ప్రశ్నిస్తున్నారు కనుక వారికి అందనటువంటి విషయాలను కూడా వారికి కానీ మన ఛానల్కి కానీ చేరవేయండి. సో ఇది ఈ వీడియో సారాంశం.